హాయ్, హలో, నమస్తే. This is Deepika. రికార్డుల రారాజు మెగాస్టార్ కు మరో కిరీటం. Guinness book of world record లో చోటు. టాలీవుడ్ megastar chiranjeevi సినీ ఇండస్ట్రీలో రికార్డులకు కేర్ ఆఫ్ అడ్రస్. ఓ టైంలో సినిమాలకు 10 ఏళ్లు దూరంగా ఉన్న ఏ మాత్రం క్రేజ్ తగ్గని స్టార్ chiranjeevi ఇండస్ట్రీలో ఎవరిని పలకరించినా చిరంజీవిలా డాన్స్ చేయాలని, ఆయనలా నటించాలని, ఆయనలా స్వయం కృషితో ఎదగాలి అనే మాటలు వినిపిస్తాయి. అంతేకాదు, చిరు అంటే డాన్స్, డాన్స్ అంటే చిరు అనే స్థాయికి తీసుకువెళ్లారు. అందుకే chiranjeevi స్టెప్పులకు గిన్నిస్ బుక్ కూడా ఫిదా అయింది. మరి chiranjeevi సాధించిన ఆ రికార్డులేంటో ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులోని మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే చిరంజీవికి చిన్నప్పటి నుండే సినిమాలపై ఆసక్తి ఎక్కువ. అందుకే మద్రాసు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో చేరి పునాదిరాళ్లు సినిమాలో ఛాన్స్ దక్కించుకున్నారు. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా వరుస సినిమాలతో ప్రేక్షకుల్లో చెరగని ముద్రను సొంతం చేసుకున్నారు. నటన అంటే కమల్ హాసన్, స్టైల్ అంటే రజనీకాంత్, ఈ రెండు ఉన్న ఏకైక కథానాయకుడు మెగాస్టార్ అనేంతలా ఎదిగారు chiranjeevi. అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ కోట్ల మంది ప్రేక్షకుల అభిమానం సంపాదించారు. 90s లో డాన్స్ అంటే చిరంజీవిదే. సినిమాల్లో ఎనర్జెటిక్ డాన్స్ తో ఆడియన్స్ ను అలరించేవారు. యాక్షన్ సీన్స్ తో మాస్ ప్రేక్షకుల్ని తన వైపు తిప్పుకున్నారు. ఫైట్స్, డాన్స్, డైలాగ్స్ ఇలా అన్నిట్లో తనదైన మార్క్ చూపించి ఆల్రౌండర్ గా గుర్తింపు తెచ్చుకున్నారు చిరు. జగదేక వీరుడు, అతిలోక సుందరి, రౌడీ అల్లుడు, గ్యాంగ్ లీడర్ వంటి సినిమాలతో మెగాస్టార్ గా టాలీవుడ్ ఇండస్ట్రీ రేంజ్ పెంచారు. ఇంద్ర, ఠాగూర్, శంకర్ దాదా ఎంబీబీఎస్, స్టాలిన్ సినిమాలతో సంచలన విజయాల్ని అందుకున్నారు. ఇక 2007 తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. అలా దాదాపు 10 ఏళ్ల తర్వాత మెగాస్టార్ ఖైదీ నెంబర్ 150 సినిమాతో బిగ్ స్క్రీన్ పై సందడి చేశారు. రీ ఎంట్రీలో తొలి సినిమాతోనే పలు రికార్డులు బద్దలు కొట్టి ఆయన ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదని నిరూపించారు. ఆ తర్వాత సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య, భోళా శంకర్తో సెకండ్ హాఫ్ లోనూ జోరు చూపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవిని 2006లో అప్పటి భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అదే ఏడాది ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ ని కూడా అందుకున్నారు. 2016లో ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని అందుకున్నారు. స్వయం కృషి, ఆపద్బాంధవుడు, ఇంద్ర సినిమాలకు గాను ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు సొంతం చేసుకున్నారు. ఇక 2022లో భారత ప్రభుత్వం నుండి Indian film personality of the year పురస్కారం కూడా దక్కింది. 2024 జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మ విభూషణ్తో సత్కరించింది. సినిమాల్లోనే కాదు, సేవా కార్యక్రమాల్లోనూ chiranjeevi మెగాస్టారే. ఆయన మదర్ తెరిసా స్ఫూర్తితో 1998 నుండి chiranjeevi ట్రస్ట్ ద్వారా రక్తదానం, నేత్రదానం సేవలు అందిస్తున్నారు. కరోనా మహమ్మారి సమయంలోనూ చిత్ర పరిశ్రమ కార్మికుల్ని ఆదుకోవడం కోసం సిసిసి సంస్థను ఏర్పాటు చేసి విరాళాలు సేకరించి సేవా కార్యక్రమాలు చేపట్టారు. అలా 150కి పైగా చిత్రాల్లో నటించిన chiranjeevi ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. Most prolific film star in Indian film industry పేరుతో రికార్డు లిఖించారు. 537 పాటలు, 24,000 డాన్స్ మూమెంట్లకు మోస్ట్ ప్రొలిఫిక్ డాన్సర్ గా chiranjeeviకి గిన్నిస్ బుక్ రికార్డ్స్ ప్రదానం చేశారు. నిజంగా ఇది తెలుగువారు గర్వించదగ్గ విషయం.